నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఇక డీటెయిల్స్ చూద్దాం. భార్యతో ఫోన్లో మాట్లాడుతూ గన్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్న ఆర్మీ జవాన్. పావని తిన్నావా? పిల్లలు తిన్నారా? నాన్నని బాగా చూసుకోవాలి. చెల్లికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. పిల్లలను బాగా చదివిద్దాం. ఇప్పటికే 34 లక్షలు అప్పు చేశా. నువ్వు మన కుటుంబానికి అండగా ఉండు అంటూ భార్యతో ఫోన్లో మాట్లాడుతూ గన్తో కాల్చుకున్న జవాన్ మురళి. శ్రీ సత్యసాయి జిల్లా Kanaganapalli Mandal Sivapuram Kottala కు చెందిన కంచుకుట్ట మురళి 2017 నుండి సిఆర్పిఎఫ్ జవాన్గా పనిచేస్తున్నాడు. 5 ఏళ్ల కిందట ప్రేమించి లోకపావనిని వివాహం చేసుకున్నాడు. వీరికి కుమారుడు తారక్ రామ్, కుమార్తె మహి ఉన్నారు. తండ్రి ముత్యాలన్న చర్మ సంబంధం క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుండటంతో అతనికి చికిత్స అందించడానికి మురళి సుమారు 30 లక్షలు అప్పు చేశాడు. మురళీ కారును 4 నెలల కిందట స్నేహితుడు తీసుకువెళ్తుండగా ప్రమాదంలో ఒకరు చనిపోయారు. కారు నంబర్ ఆధారంగా మురళిని గుర్తించి కేసు రాజీ అయ్యేందుకు మృతుడి కుటుంబ సభ్యులు 15 లక్షలు డిమాండ్ చేయగా తండ్రి వైద్యం కోసం ఉంచిన 4 లక్షలు ఇచ్చాడు. అలాగే చెల్లి పెళ్లి చేయాల్సి ఉండగా ఇన్ని అప్పులు అవ్వటంతో తీవ్ర మనస్తాపానికి గురైన మురళి భార్యతో మాట్లాడుతూ గన్తో కాల్చుకొని ఆత్మహత్య చేసుకున్నాడు.